హాయ్ ఫ్రెండ్స్, నేను S S J Volga videos. Hi friends, ఈరోజైతే మీకు ధవళేశ్వరం గోదావరి అయితే చూపిస్తాను ఫ్రెండ్స్. అలాగే ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఐకాన్లో అయితే గంట సింబల్ ఉంటుంది ఫ్రెండ్స్. గంట సింబల్ మాత్రం ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు ప్రెస్ చేస్తే నేను పెట్టే ప్రతి ఒక్క న్యూ అప్డేట్ అయితే మీకు వస్తుంది ఫ్రెండ్స్. అలాగే ఫ్రెండ్స్, మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం, చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, గోదావరి అయితే చాలా చక్కగా అయితే ఉంది ఫ్రెండ్స్. ఒక్కసారి అటుపక్క అయితే లొకేషన్ చూడండి ఫ్రెండ్స్. మనకి సెల్ఫీ అయితే తీసుకోవడానికి అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఒక్కసారి చూడండి. మేమైతే నిన్న ధవళేశ్వరం అయితే వచ్చాం ఫ్రెండ్స్. మాకైతే చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్. ఒక్కసారి చూడండి ఫ్రెండ్స్, ఆ మధ్యలో టవర్ అయితే చూడండి ఫ్రెండ్స్ ఎలాగుందో. మాకైతే చాలా హ్యాపీగా అయితే ఫీల్ అయ్యాం ఫ్రెండ్స్. లొకేషన్ కూడా చాలా బాగుంది అక్కడ.